ఏ ఊరు నుంచి వచ్చారు?
నా పేరు రావిళ్ళ శ్రీనివాస్ నాయుడు, నెల్లూరు జిల్లా నుంచి వచ్చా.
ఆ! హ్మ్.
నియోజకవర్గం నెల్లూరు రూరల్.
హ్మ్. సరే, ఏంటి ఈరోజు లోకేష్ గారిని కలవడానికి కారణాలు ఏంటి సార్?
ఏం లేదండి, మేము వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలకి చాలామందికి వ్యక్తిగత దాడులు, కక్ష సాధింపులు కాకుండా పక్కాగా మీ వాళ్ళ మీద ఉన్న పొలాలు కూడా పార్టీ మారలేదని రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్డీఓలు, ఎంఆర్ఓలు పాస్బుక్లు కూడా క్యాన్సిల్ చేయించి వైసీపీలకు రాసిచ్చిన రోజులు ఉన్నాయి.
హ్మ్. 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 అవును.
అట్లాంటి నా వ్యక్తిగతంగా నాకు ఒకటి జరిగింది కాబట్టి దానికి లోకేష్ బాబు గారికి విన్నపించి అర్జీపూర్వకంగా ఒక మెమెండో తయారు చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది.
హ్మ్. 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 ఏం ఏం చేశారు మీది?
మా తాతల ఆస్తి, పిత్రాజితం అంటారు దాన్ని.
ఆ! హ్మ్.
నాకు రెండు వేల పదమూడులోనే పాస్బుక్లు అన్నీ తయారు చేసుకున్నాను, లోన్ పెట్టుకున్నాను, కంటిన్యూగా వచ్చింది.
హ్మ్.
రెండు వేల పదిహేనులో ఒక్కడు వైసీపీలో జాయిన్ అయ్యాడని
హ్మ్. హ్మ్.
ఆ వైసీపీ సరేపల్లి పదిహేనులో పదమూడులో నాకుంటే పదిహేనులో వాడు కోర్టుకు పోయాడు, అది నా పొలం అని.
రెండు వేల పదిహేనులోనా? ఆ! ఆ! హ్మ్.
కోర్టులో ఉంది కేసు.
హ్మ్.
అప్పుడు ఆర్డీఓ కోర్టుకి, అప్పుడు ఎంఏ మంత్రి వాళ్ళకి కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి ఆర్డీఓ కోర్టుకి వేయించి, ఆర్డీఓ గారు నా పాస్బుక్లో రెడ్ మార్క్ పెట్టుకుని దేనికి కొట్టేశారు సార్,
అవును. ఆ! అంటే రెండు వేల పద్దెనిమిది అంటే అప్పుడు ప- పదిహేను అంటే వైసీపీ టీడీపీ కదా ప్రభుత్వం.
కోర్టు పోయింది.
ఆ!
వైసీపీ వచ్చిన తర్వాత నా పాస్బుక్లు ఆర్డీఓ కోర్టుకు పంపించి రద్దు చేశారు.
హ్మ్. హ్మ్.
నేను పోయి కట్ట అడిగా, కోర్టులో ఉన్నప్పుడు మీకు ఏం అథారిటీ, కోర్టులో ఎవరికైతే వాళ్ళకి రెవెన్యూ డిపార్ట్మెంట్కి అథారిటీ లేదు, మీరు తొందరపడుతున్నారు సార్ అంటే అవన్నీ మాకు తెలియదు, మంత్రి గారి ఇన్స్ట్రక్షన్స్, నువ్వు పార్టీ మారొచ్చు కదా అన్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదేం సార్, నేనేమైనా కబ్జా చేశానా, గవర్నమెంట్ పొలమా, పక్కనోడి పొలమా, నా పొలాన్ని నేను తీసుకున్నట్టు కూడా నేను పార్టీ మారాల్సిన అవసరం లేదు, I can fight you అని చెప్పేసి వచ్చేసా.
హ్మ్. హ్మ్.
వచ్చేసిన తర్వాత వాళ్ళు ఎంఆర్ఓ ఆర్డీఓ వీళ్ళందరూ మాట్లాడుకొని నా పాస్బుక్లు కోర్టులో ఉన్నా కూడా రద్దు చేశారు.
హ్మ్. హ్మ్.
రద్దు చేసి అవతలోడికి ఎక్కిచ్చారు.
హ్మ్.
ఇప్పుడు దాని మీద మళ్ళీ కోర్టులో ఫైట్ జరుగుతుంది.
హ్మ్.
అదే చట్టం ఇప్పుడు మనకు చేయమని చెప్తున్నా.
హ్మ్.
పక్కాగా పాస్బుక్లుండి లోనుండి కోర్టులో ఉంటేనే వాళ్ళు లెక్క చేయకుండా మన రద్దు చేసినప్పుడు పక్కాగా ఈ రోజుకు కూడా నాకు రికార్డు ఉంది, అన్నీ ఇచ్చాను సార్కి, మీరే ఇదే పని చేయండి సార్, ఆ రెవెన్యూ వాళ్ళని సస్పెండ్ చేయండి, ఇంకొకటికి జరగకుండా ఉంటుంది ఈ అన్యాయం.
హ్మ్. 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 అంటే ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పు మళ్ళీ వీళ్ళు చేయకూడదు కదా!
చేయకూడదని సస్పెండ్ చేయండి, ఇంకొకటికి చేయకూడదు.
ఆ! ఆ!
నేను చెప్పేది ఏంటంటే కోర్టులో తేల్చుకుంటా.
ఆ!
ఇట్లాంటి డిపార్ట్మెంట్లో ఉన్న ఇప్పుడు నాకే ఎట్టుంటే ఒక మండల స్థాయి గుర్తింపుని మా నాన్న ఎక్స్ జడ్పీటీసీ ఎట్టాటోళ్ళకి ఎటువంటి మామూలు కార్యకర్తలకి ఏంది, ఈ రెవెన్యూ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమంటున్నా, ఇంకెవడికి చేయకూడదు.
హ్మ్. హ్మ్.
కోర్టులో ఉన్నప్పుడు మీకు అథారిటీ ఏంది?
హ్మ్.
అదే ఇప్పుడు మేము అడిగితే కోర్టులో ఉన్నప్పుడు మేము ఎట్ట చేస్తామని అంటున్నారు కదా, ఆ రోజు ఎట్ట చేశారు?
హ్మ్.
సార్ లోకేష్ గారు చెప్పారు ఇవన్నీ మామూలుగా.
చెప్పాను. పేపర్లో ఎక్కువ ఇన్లా praja darbar కదా, నాకు అర్థమైంది నీ పిక్చరు, నాకు అంతా రాసి ఇచ్చున్నావు కదా అంటే మొత్తం ఫైల్ ఇచ్చా.
ఆ,
ఏది పాస్బుక్లు, ఆర్డీఓ కేసు ఏ విధంగా నాకు కొట్టేసింది, మళ్ళీ నేను జేసీ గారికి ఏ విధంగా అప్లై చేసుకుంది, జేసీ గారు ఎందుకు పెండింగ్ పెట్టింది, కోర్టు కేసు మొత్తం ఎవ్రీథింగ్ సర్వే నెంబర్తో ఏ టైంలో నేను లోన్ తెచ్చుకుంది, ఏ టైంలో ఆర్డీఓ ఈ నాకు ఈ విధంగా చేసింది, దాంట్లో భాగస్వాములైన పి ఎంఆర్ఓ పి కృష్ణయ్య,
ఏమన్నారు ఏమన్నారు లోకేష్ గారు?
నేను దాన్ని పరిశీలించి న్యాయం చేస్తాను.
ఓకే.